Welcome to D six. This is professor Vinod Kumar. దేశ పురోగతిలో అంబేద్కర్ కృషి అనిర్వచనీయం. Supreme court retired judge Sudarshan Reddy. Ambedkar open university అంతర్జాతీయ పరిశోధన కేంద్రం bridge, Doctor B R Ambedkar International Institute for Dialogue on Governance and Equity bridge అనే ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఒక అంతర్జాతీయ పరిశోధనకు సంబంధించిన సెమినార్ జరిగింది. బ్రిడ్జ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రిటైర్డ్ జడ్జి సుదర్శన్ రెడ్డి, ఉమ్మడి ఏపీ ప్రధాన మాజీ ప్రధాన కార్యదర్శి కాకిమాధవరావు, బీసీ ఘంటా చక్రపాణి ఇతరులంతా కూడా. సో మా కాకిరావు కాకిమాధవరావు అట్లాగే జస్టిస్ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ విద్య, ఆర్థిక శాస్త్రం, పరిపాలన విధాన విధానంలో అంబేద్కర్ ప్రభావవంతమైన కృషి చేశారని వెల్లడించారు. ఆర్టికల్ సెవెంటీన్ కుల అవివక్షత రద్దు చేయడం, కుల వివక్షత కూడా కాదు, ఇది అంటరానితనం. అంటరానితనం రద్దు చేయడం ఒక పెద్ద సంస్కరణ అని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి కాకిమాధవరావు మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ తన జీవితాన్ని అంకితం చేశారు. అందరికీ సమానత్వం, సమన్వయం దృక్పథంతో రూపొందించిన రాజ్యాంగాన్ని ఎవరైనా మోస్తే అంబేద్కర్ కు పోరాడిన మౌలిక సూత్రాలే సూత్రాలకే ద్రోహాలు అవుతాయని చెప్పారు. చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అంబేద్కర్ కాంట్రిబ్యూషన్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ప్రపంచంలో చర్చనీయాంశమైంది. పీడిత ప్రజలు ఎక్కడున్నా ఆయన పీడిత ప్రజల విముక్తి ప్రదాతగా ఇవాళ మిగిలాడు అంబేద్కర్. ఓ అంబేద్కర్ లెగసీ తెలంగాణలో ఇవాళ రాలేదు. తెలంగాణలో వచ్చిన ప్రభుత్వంలో కూడా మొత్తం రెడ్డిల ఆధిపత్యము, భూస్వాముల ఆధిపత్యము, బడుగు బలహీన వర్గాలకు తగినంత చోటు లేదు. కేవలం సంపన్న బీసీలు, సంపన్న దళితులు, సంపన్న ఆదివాసీలు, సంపన్న మైనార్టీలే ప్రభుత్వంలో భాగస్వామ్యంలో దోపిడీకి పాల్పడుతున్నారు. సామాన్యులకు మేలు జరిగిందనే విషయంలో నేను ఒప్పుకోను. ఎందుకంటే అంబేద్కర్ కోరుకున్న తెలంగాణ ఇది కాదు. అంబేద్కర్ కోరుకున్న తెలంగాణ సమత తెలంగాణ, సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయ తెలంగాణ, అన్ని రంగాల్లో జనాభా దామాష పద్ధతిలో వాటా వచ్చే తెలంగాణ. తెలంగాణ అనే దాన్ని ఎక్స్పెరిమెంట్ గా ఓపెన్ యూనివర్సిటీ అనేది తెలంగాణ సెంటర్ పాయింట్ గా హైదరాబాద్ లో ఉంది కాబట్టి ఒక బ్రిడ్జ్ ఇన్స్టిట్యూషన్ చేయాల్సింది ఏంటంటే తెలంగాణను how to transform Telangana in education, in employment, in economics and also in politics. ఇది చాలా ఇంపార్టెంట్. అంబేద్కర్ అంటే కేవలం రిజర్వేషన్లకే పరిమితం చేయడం కాదు. అంబేద్కర్ సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే దిశగా భారత పాలకులు కానీ రాష్ట్ర పాలకులు కానీ లేరు. ఆ లేని పాలకుల యొక్క వాళ్ళ విధానము, ఆధిపత్య అగ్రకుల విధానం, దోపిడీ విధానాలను ఇవాళ మేధావి వర్గం అంతా ఖండించాల్సిన అవసరం ఉంది. మేధావి వర్గం సైలెంట్ గా ఉండి మేధావి వర్గం దోపిడీని వ్యతిరేకించకుండా మేధావి వర్గము ఇవాళ సైలెంట్ గా ఉంటే రేపు రాజ్యం అంతా కూడా ఈ దోపిడీ కులాలది, మైనార్టీలైన అగ్రవర్ణాలది అవుతుంది ఇవాళ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. అభివృద్ధిలో పురోగతిలో అంబేద్కర్ కృషి ఉన్నప్పటికీ కూడా అనుకున్నంతగా డెబ్బై ఐదేళ్లలో జరగలేదు. రాజ్యాంగం ద్వారా ఆయన ఆశించిన ఆశయాలు ఫైవ్ పర్సెంట్ కూడా నెరవేరలేదు.
కాబట్టి ఇంకా తొంభై ఐదు శాతం ప్రజలు పేదరికంలోనే ఉన్నారు. ముఖ్యంగా దళితులు, అంటరాని కులాలు, ఆదివాసీలు తొంభై శాతం పేదరికంలోనే ఉన్నారు వాళ్ళంతా. సో కాబట్టి వాళ్ళని ఇంకా పేదరికం నుండి బయటపెట్ట బయటపడేయించాలి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా టెక్నాలజికల్ బెనిఫిట్స్ వాళ్ళకి అందించే విధంగా, గ్రామాలన్నీ కూడా ఇవాళ డెవలప్ అయ్యి అభివృద్ధి చెందే విధంగా అంబేద్కర్ ఏవైతే స్టేట్ సోషలిజాన్ని రాజ్యం చేతుల్లో భూమి, రాజ్యం చేతుల్లో పరిశ్రమలు, రాజ్యం చేతుల్లో సంపద, రాజ్యం చేతిలో విద్య, రాజ్యం చేతిలో వైద్యము అనే రాజ్య సామ్యవాదాన్ని తెచ్చినప్పుడే అంబేద్కర్ కోరుకున్న దేశ పురోభివృద్ధి సాధ్యమవుతుంది. ఆ దిశగా అడుగులు వేయకుండా కేవలము మేధావర్గం అంతా కూడా తానా అంటే తందానా ఆడుతూ వాళ్ళ అగ్రవర్ణాలకు దాసోహం అవుతూ వాళ్ళ చిన్న చిన్న పోస్టులతో, చిన్న చిన్న పథకాలతో, చిన్న చిన్న తాయిలాలతో పరిమితం అయ్యి వాళ్ళ పదవులను కాపాడుకోవడానికి అంబేద్కర్ను వాడుకుంటే అంతకంటే పెద్ద దుర్మార్గం లేదు. కాబట్టి Ambedkar bridge society, bridge centre ఏదైతే ఉందో అకాడమిక్ గా దాన్ని ఇంకా బాగా విప్లవాత్మకమైన మార్పు దిశగా, social revolution, economical revolution, political revolution వచ్చే దిశగా నూతనమైన దృక్పథంతో అంబేద్కర్ కోరుకున్న నూతన సామ్యవాద విప్లవాన్ని స్టేట్ సోషలిజం ద్వారా సాధించే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి నేను మేధావి వర్గాన్ని, అందులో దళిత మేధావి వర్గాన్ని, బహుజన మేధావి వర్గాన్ని కోరుకుంటున్నా. ఈ విషయంలో మీ కూడా మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పెరియార్.